ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ 3 ఇయర్స్ పాపల నుంచి మనకి 10 to 12 years పాపల వరకు కస్టమైజేషన్ డ్రెస్సెస్ అనమాట. అంటే మనకి ఫ్రాక్స్ అలా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అడ్రస్ అయితే విందాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని KPR tailors, shop number 135. And మనకి బి బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. 2 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ మీకు ఒక 12 ఇయర్స్ 13 ఇయర్స్ పాపల వరకు కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వీడియోలో ఏ సైజు ఏంటి, అలానే ప్రైస్ ఎంత పడుతుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాము. క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయండి లాంగ్ ఫ్రాక్స్తో పాటు. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకటే ప్యాటర్న్ కాదు, అన్ని రకాల మల్టిపుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు. అయితే ఆఫర్స్ అని చెప్పాను కదా, 1000 రూపాయలు ఎవరైతే బిల్ చేస్తారో స్క్రాచ్ కార్డ్ ఉంటుంది. ఎంత అమౌంట్ వస్తే అంత అమౌంట్ అనమాట. నెక్స్ట్ ఎవరైతే 2000 బిల్ చేస్తారో వారికి వచ్చేసరికి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ మీకు ఆఫర్గా ఫ్రీగా పంపించడం జరుగుతుంది. ఆన్లైన్లో వాళ్ళకైనా ఆఫ్లైన్లో వాళ్ళకైనా. వీడియో అయితే చూద్దాము.
Welcome to KPR Tailors. ఈరోజు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి మనకి. 1000 అబోవ్ వాళ్ళకి స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఉంది.
ఓకే
2000 అబోవ్ వాళ్ళకి 1 గ్రామ్ బ్యాంగిల్ సెట్ ఫ్రీ ఉంది.
ఓకే, కేపీఆర్ హోల్సేల్ అండి. మనకు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి 135B అండి.
135B.
సో ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి కస్టమైజెస్ ఫ్రాక్స్ అనమాట. చాలా రోజు అయితే గ్యాప్ వచ్చేసిందండి కేపీఆర్ నుంచి వీడియోస్ అనేవి షూట్ చేయక. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా ఎంత ఏజ్ నుంచి ఎంత ఏజ్ వరకు పడతాయి మేడం ఇవి?
10 నుంచి 12 వరకు అండి.
10 to 12 years వరకు. అంటే మనకి 10, 11, 12 ఇయర్స్ పాపకి అయితే సరిపోతుంది అనమాట. ఈవెన్ 9 ఇయర్స్ వాళ్ళు కూడా చూస్ చేసుకోవచ్చండి. ఇదంతా కూడా మనకు వచ్చేసరికి మొత్తం మనకి షైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకి కస్టమైజ్డ్ అనమాట. ప్రైస్ ఎలా పడుతుంది?
299.
299 రూపీస్ అండి. ఎవరైతే 1000 అబోవ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి వచ్చేసరికి మీకు స్క్రాచ్ కార్డ్ అనేది ఉంటుందన్నమాట. అది కూడా మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీకు పార్సల్ మీ దగ్గరకు వచ్చేటప్పుడు అందులో స్క్రాచ్ కార్డ్ వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. దాన్ని మీరు రప్చర్ చేసిన తర్వాత మీకు ఎంత ప్రైస్ అయితే వస్తుందో అదే ప్రైస్ మీకు మళ్ళీ తిరిగి రిటర్న్ కొట్టడం అయితే జరుగుతుంది. అది కూడా వాట్సాప్ మెసేజ్ చేస్తే.
వాట్సాప్ మెసేజ్లో
ఓకే ఓకే అండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి 10 to 12 years పాపకు అనమాట. చూసారు కదండి, ప్రతి మోడల్ కూడా వచ్చేసరికి డిఫరెంట్ కలర్ అయితే వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి బెల్లీ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. పైన అంతా కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ అయితే వస్తుంది.
బ్యాక్ సైడ్ జిప్ యాడ్ అవుతుంది.
ఓకే, బ్యాక్ సైడ్ జిప్, అలానే మనకి ఫ్రిల్ అనమాట. ఓకే, హ్యాండ్స్ వచ్చేసరికి okay okay, only 299 rupees.
3 ఫ్రిల్స్ వస్తాయి. Only 299.
Okay, next మరొక డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి మొత్తం కూడా సెల్ఫ్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా మనకి మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. లాంగ్ కలీ అయితే ఉంటుందండి. సో మనకి ఇది కూడా 299.
299.
అన్నీ కూడా ఆఫర్స్ పెట్టడం అయితే జరిగిందండి. చాలా గ్యాప్ వచ్చేసింది కాబట్టి కేపీఆర్ నుంచి వీడియో అనేది వాచ్ చేస్తున్నారు మీరు. వైష్ణవి కాంప్లెక్స్ 135B అండి shop number. And next fabric వచ్చేసరికి మనకి లెనిన్ అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి కస్టమైజేషన్ ఫ్రాక్. అండ్ మనకి వచ్చేసరికి డిఫరెంట్గా అయితే వస్తుందండి. ఇది ఎంత పాపకు సరిపోతుంది ఏజ్?
10 ఇయర్స్
10 ఇయర్స్ పాపకి. ఓకే, సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది కదా?
ఉంటుందండి.
ఓకే, నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇది కూడా మనకు వచ్చేసరికి కోటా ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, మొత్తం కూడా కిందంతా కూడా జిగ్ జాగ్ చేయడం అయితే జరిగింది. అండ్ మీకు కింద దాకా కూడా లైనింగ్ అనేది ప్రొవైడ్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకు వచ్చేసరికి క్యూట్గా చిన్న హ్యాండ్స్ అనమాట. అండ్ ఇది కూడా మనకి లాంగ్ కలీ అయితే వస్తుందండి మీకు. అలానే మనకి బ్యాక్ థ్రెడ్స్ కూడా వస్తాయి అనమాట. అండ్ జిప్ కూడా ప్రొవైడ్ ఉంది. ఓన్లీ 299 అండి మీకు వచ్చేసరికి. నెక్స్ట్ మరొక డిజైన్ అనమాట ఇది కూడా. అండ్ మనకు వచ్చేసరికి ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది, షిఫాన్ అయితే వస్తుంది.
షిఫాన్.
అండ్ చాలా లైట్ వెయిట్ అండి. మనకి డైలీ వేర్గా కానీ, పిల్లలు ట్యూషన్కి వేసుకెళ్ళడానికి కానీ, సాటర్డేస్ కానీ చాలా బాగుంటుంది అనమాట. అండ్ మనకు వచ్చేసరికి కలంకారీ డిజైన్ టైప్ అయితే వచ్చింది. వెనక వచ్చేసరికి మనకి డ్రాప్ నెక్ అనమాట మొత్తం కూడాను. అండ్ ఫ్యాబ్రిక్ కూడా హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. ఓన్లీ 299 రూపీస్ అండి మనకి వచ్చేసరికి. అండ్ సింగిల్ కూడా మీకు కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుంది. 1000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి స్క్రాచ్ కార్డ్ కూడా ఉంటుందన్నమాట. సో ఎస్పెషల్లీ అని ఆఫర్ అని ఏం లేదండి. నార్మల్గా వీరి దగ్గర నుంచి కస్టమైజ్ చేసిన ఫ్రాక్స్ చాలా అంటే చాలా పోస్ట్ చేశాము వీడియోస్ కూడాను. అండ్ గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ రీమోడలింగ్ స్టార్ట్ చేశాం కాబట్టి అన్నీ కూడా మీకు వచ్చేసరికి ఆఫర్స్ అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఇది డిఫరెంట్గా ఉందండి ప్యాటర్న్ కూడా ఇది. అండ్ ఇవన్నీ కూడా మనకి 10 to 11 or 12 years పాపకైతే పక్కాగా సరిపోతాయి. ఓన్లీ 299 రూపీస్. అండ్ అందులోనే మరొక కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా మొత్తం మనకు వచ్చేసరికి బొటిక్ స్టిచ్ అండి. మనకు వచ్చేసరికి మొత్తం మనకి డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ కింద కూడా మనకి కంచి బార్డర్ స్టైల్ అయితే వస్తుందన్నమాట. మీకు బ్యాక్ వచ్చేసరికి జిప్ కూడా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి కడి స్టైలే ఉంటాయి. ఓన్లీ 299 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ మరో కలెక్షన్ అయితే వాచ్ చేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. KPR tailors and shop number 135B.
B.
299లోనే ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనకు వచ్చేసరికి సేమ్ సైజ్ అయితే వస్తుందన్నమాట. 10 to 12 years వాళ్ళకైతే సరిపోతుంది. మొత్తం కూడా మనకి బ్రాసో స్టైల్ అయితే వస్తుంది. అలానే మనకు వచ్చేసరికి పైపిన్ మీరు హ్యాండ్స్ కూడా గమనించవచ్చు. అండ్ మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. మీకు చూస్తున్నారు కదా, బ్యాక్ టర్న్ చేసి కూడా చూపిస్తున్నాము. అండ్ బ్యాక్ వచ్చేసరికి జిప్ వస్తుంది. ఇలా మనకి బెల్లీ హ్యాండ్స్ అయితే ఉంటాయన్నమాట. 299 రూపీస్ పడుతుందండి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. అలానే ఇంకొక ఆఫర్ చెప్పారు కదా, అది రివీల్ చేద్దాము. అది వచ్చేసరికి ఎంత పర్చేస్ చేస్తే
1000 రూపీస్ పర్చేస్ చేస్తే స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఉంది.
scratch card.
ఆ కార్డ్ని మీ కొరియర్లో పెట్టి పంపించడం అయితే జరుగుతుంది.
Okay
అది మీరు ఎంతైతే స్క్రాచ్ చేస్తే అంత మేము రిటర్న్ వేయటం జరుగుతుంది ఆ అమౌంట్ని.
ఓకే ఓకే తప్పకుండా స్క్రాచ్ కార్డ్ అనేది మీరు పర్చేస్ చేసిన బట్టండి. మీకు 1000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ప్రతి కొరియర్లో కూడా స్క్రాచ్ కార్డ్ ఇచ్చి పంపించడం అయితే జరిగిద్ది అనమాట. మీకు కొరియర్ ఎప్పుడైతే రీచ్ అవుతుందో అప్పుడు మీరు ఆ స్క్రాచ్ అనేది రప్చర్ చేస్తే మీకు అప్పుడు దాంట్లో ఎంత ప్రైస్ ఉంటుందో అదే ప్రైస్ మీకు తిరిగి కొట్టడం అయితే జరుగుతుందనమాట. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలానే మీరు స్క్రాచ్ కార్డ్ రప్చర్ చేసేటప్పుడు వీడియో కూడా తీసి వాట్సాప్లో అయితే షేర్ చేయొచ్చు అనమాట చక్కగా. అండ్ పెద్ద కలీ అయితే వస్తుందండి. లాంగ్ లెంత్ కుర్తీ లాగైతే ఉంటుందన్నమాట. ఓన్లీ 299 రూపీస్ అండి. మీకు వచ్చేసరికి KPR tailors అండి, షాప్ నెంబర్ 135B అనమాట. అలానే మరొక ఆఫర్ కూడా ఉందండి, 2000 ఎబో.
2000
2000 అబవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అంటే జ్యువెలరీ సెట్ అనేది ఫ్రీ ఉంటుంది. సో అది కూడా మీకు వీడియో మొత్తం కూడా స్క్రోల్ చేస్తామండి ఆఫర్ అనేది కూడాను. మీకు 1000 అబోవ్ చేస్తే మాత్రం స్క్రాచ్ కార్డ్ అయితే ఉంటుంది. అలానే 2000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి వచ్చేసరికి 1 గ్రామ్ గోల్డ్ సెట్ అనేది మీకు ఫ్రీ అయితే ఉంటుందన్నమాట. అన్నీ కూడా కేపీఆర్ నుంచి చాలా రోజుల తర్వాత వీడియో అనేది పోస్ట్ చేయడం వల్ల మన జాయిస్ కస్టమర్స్ అందరికీ మళ్ళీ రీచ్ అవ్వాలని అన్నీ కూడా మంచి ఆఫర్స్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. షాప్కి విజిట్ చేసే వాళ్ళు చక్కగా షాప్కి విజిట్ చేయొచ్చు. లేదా మేము ఇంకా బయట ఫ్యాబ్రిక్ తెచ్చుకుంటాము, స్టిచ్చింగ్ ఉంటుందా అని కూడా కొంతమందికి డౌట్ రావచ్చు. వీరి దగ్గర స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి. మీకు ఎలాంటి మోడల్ కావాలన్నా స్టిచ్ చేయించడం అయితే జరుగుతుందనమాట. అండ్ మనకు వచ్చేసరికి హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. పైనంతా కూడా మనకు వచ్చేసరికి కళ్ళైతే షేడ్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. ఓన్లీ 299 రూపీస్ పడుతుందండి. ఏజ్ కూడా మీకు 10 to 12 years అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసరికి మనకి సిల్వర్ బాసో స్టైల్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి 2 పేర్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి 6 ఇయర్స్ ఆ పాపకు సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి 10 ఇయర్స్ అలా సరిపోతుంది అనమాట. అండ్ మీకు లోపల ఇంచ్ కూడా అయితే ఉంటుంది, అది అనేది మీరు అడ్జస్టబుల్ కూడా చేసుకోవచ్చు. 299 రూపీస్. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాము. అండ్ నెక్స్ట్ లెనిన్లోనే మనకు వచ్చేసరికి కాఫీ కలర్ షేడ్ అండి. సో 2 పేర్స్ అయితే ఉన్నాయి, repeat pieces. And 299 rupees అయితే పడుతుంది అనమాట. మీకు వచ్చేసరికి మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మీకు వచ్చేసరికి కేపీఆర్ టైలర్స్ నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నారండి. 135B అనమాట. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా మనకు వచ్చేసరికి సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. మొత్తం కూడా మనకి ఇట్లా వెస్ట్ పార్ట్ దగ్గర ఇలా అయితే డిఫరెంట్గా ఇచ్చేసారు. అండ్ ఫుల్ ఖాళీ అయితే వస్తుందండి. అండ్ మీకు బ్యాక్ టర్న్ చేసి కూడా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ సో ఇలా మనకి మోడల్స్కే కాకుండా డిఫరెంట్గా కూడా మీకు మోడల్స్ స్టిచ్చింగ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇదిగోండి ఇట్లా. ఇది ఎన్ని ఇయర్స్ పాపకు సరిపోయిద్ది?
3.
3 ఇయర్స్ పాపకి. చూస్తున్నారు కదండి. అండ్ ఫ్యాబ్రిక్ అనేది డిఫరెంట్గా యూస్ చేసి ఇలా స్టెప్ వైజ్గా, అలానే బుట్ట హ్యాండ్స్, ఇలా మీకు ఏ మోడల్ కావాలంటే పాపకి స్టిచ్చింగ్ కూడా చేయడం అయితే జరిగిద్దండి. మీరు ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా కూడా స్టిచ్చింగ్ అయితే చేయిస్తారనమాట. చక్కగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇలా మనకు వచ్చేసరికి వెస్ట్రన్ మోడలే కాకుండా ఇలా మనకి పట్టు మోడల్లో కూడా ఇలా మనకి లంగా జాకెట్, అలానే మనకి పట్టులో వచ్చేసరికి ఇట్లా గాగ్రా టైప్స్ అవి కూడా స్టిచ్ చేయడం జరుగుతుంది అనమాట. ఏదైనా మీరు కాంటాక్ట్ అయితే ప్రైస్ అనేది మీకు మెన్షన్ చేస్తారండి. నెక్స్ట్ మరొక కలెక్షన్ అనేది వచ్చేద్దాం. మరొక డిజైన్ అండి, 299 రూపీస్లోనే అనమాట. లెనిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ మనకి light Fanta orange colour shade అయితే ఉందన్నమాట. అండ్ కింద బార్డర్ కూడా వచ్చేసరికి మీకు ఇలా లైన్స్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఇట్లా మనకు వచ్చేసరికి బొటిక్ స్టైల్ అయితే వస్తుంది అనమాట, కస్టమైజ్డ్ ఫ్రాక్ కాబట్టి. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చేసరికి బెల్లీ హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ లోపల కూడా మీకు వచ్చేసరికి హ్యాండ్ ఇలా అయితే ఉంటుందండి. అండ్ 299 రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ 6 to మనకు వచ్చేసరికి చెప్పాం కదా, 10 to 12 years వాళ్ళకి సరిపోతుంది. అలానే మనకి ఈ ఫ్రాక్ వచ్చేసరికి 5-6 ఇయర్స్ పాపకి అయితే సరిపోతుంది అనమాట. ఓకే అండి.
క్రాప్ టాప్స్ అండి.
ఓకే, క్రాప్ టాప్స్ ఎంత ఏజ్ జరుగుతుంది?
3 years, 3 years, 3 to 6 years.
3 to 6 years వస్తుంది. ఓకే, క్రాప్ టాప్స్ అండి 3 to 6 years అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకు వచ్చి టాప్ అయితే ఉంటుందన్నమాట. బెనారస్ ఫ్యాబ్రిక్ అనేది యూస్ చేశారండి. అండ్ మీకు బ్యాక్ వచ్చేసరికి ఇలా స్టిచ్చింగ్ ఉక్సులు కూడా అయితే ఉంటుంది. అండ్ మనకు వచ్చేసరికి ఫ్రిల్ కట్ అయితే వస్తుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసరికి లెహంగా ఇది చూపిద్దాం. ఇదిగోండి, మనకు వచ్చేసరికి ఇలా మనకి వెస్ట్రన్ టైప్ అయితే వస్తుంది. మొత్తం కూడా మనకు వచ్చేసరికి ఫ్రిల్స్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. అండ్ మనకి ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ మనకి సాటిన్ అనేది యూస్ చేశారు. అండ్ హెవీ కాస్ట్ కూడా ఉంటుందండి ఇలాంటి కస్టమైజ్ ఫ్రాక్ కూడా మీకు వచ్చేసరికి. అండ్ మనకి ఇప్పుడు ప్రైస్ ఎలా పడుతుంది మేడం ఇది?
249.
249 రూపీస్ అండి. మనకు వచ్చేసరికి డిఫరెంట్ మోడల్ అయితే వస్తుంది అనమాట. 3 to 6 years వాళ్ళకైతే పక్కాగా సరిపోతుంది, మీరు గమనించుకోవచ్చు.
6 years.
అండ్ నెక్స్ట్ మరొక మోడల్ అయితే వాచ్ చేద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ కిందంతా కూడా మనకు వచ్చేసరికి బ్రాసో అయితే యూస్ చేశారు. అలాగే మనకి జిగ్జాగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. అండ్ హెవీ క్వాలిటీ అయితే ఉంటుందండి. KPR Tailors అండి, షాప్ నెంబర్ 135B అనమాట. మనకి ప్రైస్ వచ్చేసరికి 249 రూపీస్.
249.
అండ్ బ్యాక్ కూడా మీరు గమనించవచ్చు. ఓకే, నెక్స్ట్ మోడల్ కూడా వాచ్ చేద్దాము. ఓన్లీ 249 రూపీస్ అండి మనకు వచ్చేసరికి ప్రైస్. అండ్ 1000 రూపీస్ ఏబో ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి స్క్రాచ్ కార్డ్ కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకు మోడల్ అండి, మనకు వచ్చేసరికి గ్రీన్ కలర్ అండ్ మనకి మెహందీ గ్రీన్, బాటిల్ గ్రీన్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకు వచ్చేసరికి సెల్ఫ్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ పైపింగ్ కూడా మీకు డిఫరెంట్గా ఇచ్చారండి. అండ్ మొత్తం కూడా మనకి ఇలా ఫ్రిల్స్ లుక్ అయితే వస్తుంది బ్లౌజ్ కూడాను. ఇవి వచ్చేసరికి మనకి 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎవరికైనా సిస్టర్స్కి, ట్విన్స్కి అయితే కంపల్సరీగా తీసుకోవచ్చు. 249 రూపీస్ అండి. మనకి క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది, మీకు అలానే గమనించుకోవచ్చు. అండ్ సాటర్డే స్కూల్స్ కానీ ట్యూషన్స్ కానీ వేసుకోవడం కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ మనకు వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. ఇది 249 రూపీస్ ఓన్లీ, 249 రూపాయలు మాత్రమే. 3 to 6 years వాళ్ళకి పక్కాగా సరిపోతుందండి. నెక్స్ట్ మనకు వచ్చేసరికి లైట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. మొత్తం కూడా ఇలా మనకి సిల్వర్ డాట్ డిజైన్ అయితే ఇచ్చేసేసారు. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్గా అయితే వస్తుంది అనమాట. వీ నెక్ ఉంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసరికి మనకి ఉక్సులు కూడా ఇచ్చేసారు. అండ్ బెల్లీ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. చాలా క్యూట్గా ఉందండి. మనకు వచ్చేసరికి ఓన్లీ 249 రూపీస్ పడుతుందండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండ్ ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి KPR tailors shop number 135B అనమాట. అండ్ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. నెక్స్ట్ మరొక డిజైన్ చాలా బాగుంది. అండ్ ఫుల్ కూడా బొటిక్ స్టైల్ అండి. మొత్తం కూడా మనకి కస్టమైజేషన్ అనమాట. మీకు చక్కగా మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ కూడా తీసుకొచ్చి స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు. అండ్ మీకు ఎలాంటి మోడల్ కావాలంటే అలాంటి మోడల్ స్టిచ్ చేయడం కూడా అయితే జరుగుతుందన్నమాట. ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇది కూడా మనకు వచ్చేసరికి హెవీ హెవీ క్వాలిటీతో అయితే ఉంటుందన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ అండి. అండ్ మనకి లంగా జాకెట్ మోడల్ అయితే వస్తుంది. మొత్తం కూడా కలంకారీ డిజైన్ అనమాట.
అండ్ బ్లౌజ్ కూడా మీరు గమనించుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ మొత్తం కూడా మనకు వచ్చేసరికి హెవీ క్వాలిటీతో మనకు వచ్చేసరికి బ్రాసో స్టైల్ అయితే ఉందన్నమాట బ్లౌజ్ అనేది. అండ్ ఇది వచ్చేసరికి మనకి చందేరి ఫ్యాబ్రిక్తో కలంకారీ డిజైన్ స్టైల్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుందండి. అండ్ ఓన్లీ 249 రూపీసే పడుతుంది అనమాట ప్రైస్ కూడాను. సేమ్ మనకు వచ్చేసరికి 3 to 6 years అయితే ఉంటుంది. అండ్ బుట్ట హ్యాండ్స్ మనకి ఎలాస్టిక్ మోడల్ కూడా ఇచ్చేసారు, చాలా బాగుందండి. అండ్ మరొక డిజైన్ కూడా అయితే వాచ్ చేసేద్దాము. నెక్స్ట్ మరొక మోడల్ అండి. సో ఇది వచ్చేసరికి కూడా మనకి లాంగ్ క్రాప్ టాపే కదా ఇది కూడా. సో మనకు వచ్చేసరికి కలంకారీ స్టైలే వచ్చిందండి. ఫస్ట్ క్రాప్ బ్లౌజ్ తర్వాత చూపిద్దాం, ఫస్ట్ లెహంగా చూపించండి. అండ్ మొత్తం కూడా మనకు వచ్చేసరికి డిఫరెంట్గా ఉందండి. అండ్ మనకి కలర్ చార్ట్ కూడా చాలా బాగుందన్నమాట. మనకి ఆఫ్ వైట్ మీద మొత్తం కూడా మనకి స్కై బ్లూ కలర్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా మీరు గమనించవచ్చు. అండ్ మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుందన్నమాట. అండ్ మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చేసేసారు. మీకు వచ్చేసరికి ఇది ప్రైస్ ఎలా పడుతుంది?
249.
ఇది కూడా 249 రూపీసే. హెవీ క్వాలిటీ అండి, టూ గుడ్ అనమాట. బ్లౌజ్ ఇప్పుడు బ్లౌజ్ చూసేద్దాం మనము. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందండి. అండ్ మనకి షేప్ కటింగ్ కూడాను, అలానే మనకు వచ్చేసరికి ఇట్లా మనకి డిజైన్ కూడాను చాలా బాగుందండి. 249 రూపీస్ మాత్రమే. వెరీ వెరీ సూపర్ అయితే ఉందన్నమాట. అండ్ సేమ్ పీసా ఇది కూడా మనకు వచ్చేసరికి Same piece అండి.
Same piece.
సేమ్ పీస్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ సైజ్ యాజ్ యూజువలే కదా, 3 to 6 years దాకా సరిపోతుంది, 8 years దాకా వస్తుంది.
8 years.
ఈ టూ లెహంగాస్ మాత్రం మనకి 8 ఇయర్స్ దాకా వస్తుంది అనమాట. బట్ ప్రైస్ మాత్రం సేమేనండి, 249 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక మోడల్లోకి అయితే వెళ్ళిపోదాం. మోడల్ అండి.
ఇది వచ్చేసరికి మనకి కోట్ మోడల్ అండి.
ఓకే
ఎనీ ఫ్యాబ్రిక్ కొరియర్ చేసినా మా అడ్రస్కి మేము స్టిచ్చింగ్ చేసి మీ అడ్రస్కి పంపించడం అయితే జరుగుతుంది.
ఓకే ఓకే అంటే ఈ
ఈ ప్రెసెంట్ అయితే 2 పీసెస్ ఉన్నాయి.
2 పీసెస్ ఉన్నాయన్నమాట.
ట్విన్స్ అయితే 2 పీసెస్ ఉంటాయి. 9 to 10 years వాళ్ళకి ఇవి.
okay okay 9 to 10 years వాళ్ళకైతే సరిపోతుందండి. మీరు కోట్ కూడా మీరు గమనించవచ్చు. ఇది వచ్చేసరికి మనకి డిఫరెంట్ మోడల్ అయితే వస్తుందన్నమాట ఇట్లా. అండ్ ఆ కోట్ వచ్చేసరికి మనకి కాలర్ నెక్ అయితే వస్తుంది. ఈ విధంగా మీరు గమనించవచ్చు. ఈ 2 మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి మనకి 9-10 ఇయర్స్ వాళ్ళకైతే సరిపోతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వచ్చేసరికి మనకి ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుందన్నమాట. మనకి కింద దాకా కూడా లైనింగ్ అయితే ఉంటుందండి. అలానే పైన కూడా వచ్చేసరికి ఇట్లా మనకి పైపిన్ డిఫరెంట్గా అయితే ఇస్తారు. మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు ఏదైనా కలర్ అనేది మీరు షాప్ అడ్రస్కి మీరు కొరియర్ కానీ లేదా లోకల్ వాళ్ళు వచ్చి ఏదైనా మీరు తీసుకొచ్చి ఇదే మోడల్ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు మనకి దీని బ్లౌజ్ వచ్చేసేసరికి ఇదిగోండి కాలర్ నెక్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. బిస్కెట్ కలర్ అంటే మనకి దీనికి పైపింగ్ మనకి బిస్కెట్ కలర్ ఇచ్చారు కాబట్టి దీనికి మనకి కోట్ అనేది కూడా బిస్కెట్ కలర్ అనేది యూజ్ చేశారు. సో ఇప్పుడు మనకి 2 ప్రైజెస్ ఎలా పడతాయి మేడం? ఇది ఈచ్ వన్ ప్రైస్ 349 అయితే పడుతుందండి.
349.
మీకు సింగిల్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. సో మీరు కేపీఆర్ నుంచి అయితే వీడియో అనేది వాచ్ చేస్తున్నారండి. మనకి KPR tailors Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో అయితే ఉంటుంది. మీకు షాప్ నెంబర్ 135B అయితే ఉంటుందన్నమాట. సో మన ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇదంతా కూడా మనకి కిడ్స్ వేర్ అయితే పెట్టడం జరిగింది. అలానే మనకి పార్ట్ 2 వీడియో కూడా వస్తుందన్నమాట. వాటిలో కూడా మీకు ఆఫర్స్తో ఇవే ఆఫర్స్తో మీకు లాంగ్ అంటే మనకు వచ్చరికి పెద్దవాళ్ళకి long customize frocks, crop tops కూడా చూపించడం అయితే జరుగుతుంది. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.